నమస్తే, welcome to AN city news. ఇంకా వార్తల్లోని వివరాలు చూద్దాం. సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ పార్టీ శ్రీకాకుళం జిల్లా సీనియర్ నాయకురాలు పైలా చంద్రక్క విప్లవ ఉద్యమాలకు ఎంతో స్ఫూర్తిదాయకమని, శ్రీకాకుళం గిరిజన సాయుధ రైతాంగ పోరాటంలో రథసారథిగా పనిచేసిన భారత విప్లవ ఉద్యమ అగ్రనాయకులు పైలా వాసుదేవరావు జీవిత సహచారిగా సాయుధ పోరాటంలో పాల్గొన్న ధీర వనిత పైలా చంద్రక్క అని సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఖమ్మం, వరంగల్ జిల్లాల ఏరియా నాయకులు జె సీతారామయ్య అన్నారు. 2020 సెప్టెంబర్ 23వ తేదీన కరోనా కారణంగా పైలా చంద్రమ్మ మరణించారని, ఆమె వర్ధంతి సందర్భంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా ఇల్లందు పట్టణంలోని బొర్ర వీరస్వామి స్మారక భవనం వద్ద సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఆధ్వర్యంలో కామ్రేడ్ పైలా చంద్రమ్మ చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులు అర్పించారు. ఈ సందర్భంగా పార్టీ పట్టణ కార్యదర్శి కొండపల్లి శ్రీనివాస్ అధ్యక్షతన జరిగిన కార్యక్రమంలో సీతారామయ్య ప్రసంగించారు. కార్యక్రమంలో పార్టీ జిల్లా నాయకులు భూక్యా హర్జా, బయ్య వరప్రసాద్, నాయకులు కౌన్సిలర్ రేళ్ల నాగలక్ష్మి, కొమరం భీం, ఐఎఫ్టియు నాయకులు భద్రు, మహేందర్, సాయి, జ్ఞానయ్య, లక్ష్మణ్, రాధమ్మ, చారి తదితరులు పాల్గొన్నారు.
ఈ వర్ధంతి సభ ఉద్దేశం పైలా చంద్రక్క సిపిఎంఎల్ న్యూడెమోక్రసీ అప్పుడు ప్రజాపంథా మూడు సాయుధ పోరాట నాయకురాలు. ఆ నాయకురాలు మనకు దూరమై 4 సంవత్సరాలు కావస్తూ ఉంది. ఆ నాయకురాలకు సంబంధించినటువంటి విషయాలు ప్రతిఘటన పోరాట ఉద్యమంలో ఆ రోజు నుంచి చనిపోయిన నాటికి కూడా పార్టీ నిర్బంధాలను ఎదుర్కొంటూ ఆమె మరణించింది. ఆమెకి నివాళులు అర్పిస్తూ ఇప్పుడు సిపిఐఎంఎల్ న్యూడెమోక్రసీ ఏరియా నాయకులు సీతారామని మాట్లాడుతుందిగా కోరుతాము.
కామ్రేడ్స్, తన నిలిచి పోరాడినటువంటి నాయకురాలుగా కామ్రేడ్ చంద్రక్క ఉన్నారు. తన విప్లవోద్యమంలో ఆదివాసీ గిరిజనుల కోసం సాయుధ పోరాటంలో పాల్గొన్నటువంటి సందర్భాల్లో తనకు కలిగినటువంటి ఏకైక బిడ్డని తాము సాదుకోవటం కష్టమైంది, ఎమ్మటుంచుకుంటే విప్లవోద్యమానికి నష్టకరమైందని చెప్పేసి అని తన బిడ్డను వేరే వాళ్ళకు సాదుకోవటానికి ఇచ్చినటువంటి త్యాగమూర్తి కామ్రేడ్ పైలా చంద్రక్క. పోలీసు యంత్రాంగం తప్పుడు కేసుల్లో పెట్టి ఆమెను సుదీర్ఘకాలం జైల్లో నిర్బంధించింది. దాదాపు భారతదేశంలో ఏ మహిళ కూడా కామ్రేడ్ పైలా చంద్రక్క అనుభవించినంత అన్ని సంవత్సరాలు జైలు శిక్షను మరెవరు కూడా అనుభవించినటువంటి పరిస్థితి అనేటువంటిది లేదు.
అట్లాంటి జైలు శిక్ష సుదీర్ఘకాలం అనుభవించినప్పటికి కూడా కామ్రేడ్ పైలా చంద్రక్క మొక్కవోని ధైర్యంతో, ప్రజల మీద అచంచలమైనటువంటి నమ్మకంతో చివరి వరకు, చనిపోయే వరకు కూడా నిలబడినటువంటి త్యాగమూర్తి. ఆమె చరిత్రను చూస్తే, ఆమె పోరాటాలను చూస్తే మొత్తం భారతదేశంలో పీడిత వర్గం, భారతదేశంలో దోపిడీ వర్గానికి వ్యతిరేకంగా పోరాటం చేయాల్సినటువంటి పీడకులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పోరాటాలకి, ప్రజా ఉద్యమాలకి, విప్లవోద్యమాలకి కామ్రేడ్ పైలా చంద్రక్క స్ఫూర్తిదాయకంగా నిలబడుతుంది. అలాంటి పైలా చంద్రక్క చనిపోయి ఈ రోజుకి 4 సంవత్సరాలు అవుతున్నటువంటి సందర్భంగా కామ్రేడ్ పైలా చంద్రక్కకు విప్లవ జోహార్లు అర్పిస్తున్నాం. పైలా చంద్రక్క ఏ ఆశయం కోసమైతే తన జీవితాన్ని త్యాగం చేశారో, చిరు వయసు నుంచి, బాల్య వయసు నుంచి ఏ ప్రజలకైతే విముక్తి కావాలని చెప్పేసి అని సాయుధ పోరాటంలో కూడా ఆమె భాగస్వాములు అయ్యారో, అట్లాంటి ప్రజా పోరాటాలను ముందుకు తీసుకెళ్లేటందుకు మనం అందరం కూడా భాగస్వాములు కావాల్సినటువంటి అవసరం ఉంది. పేద ప్రజల రాజ్యాన్ని, పేద ప్రజలకు కష్టాలు పోయేటువంటి దోపిడీ నిర్మూలన వ్యవస్థని సాధించుకోవటం కోసం మనం పోరాటం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదే కామ్రేడ్ పైలా చంద్రక్కకు మనం అర్పిస్తున్నటువంటి నిజమైన నివాళి అని చెప్పేసి అని కోరుతూ కామ్రేడ్ పైలా చంద్రక్కకు మరోసారి.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే AN city న్యూస్లో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.